బొప్పాయి పండు. ఈ పండు మనకు చాలా సులువుగా, చాలా అంటే ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో దొరికే పండు ఏదైనా ఉంది అంటే అది బొప్పాయి పండు. మన ఇంటి పెరట్లో కానీ లేకపోతే ఇంటి చుట్టుపక్కల కానీ, ముఖ్యంగా పల్లెటూర్లలో అయితే పొలాల దగ్గర కానీ చాలా సులువుగా దొరికే పండు బొప్పాయి పండు. ఈరోజు బొప్పాయి పండులో ఉన్న విశేషాల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా బొప్పాయి పండులో వైటమిన్ ఏ, సి, ఈ, అదేవిధంగా యాంటీ ఆక్సిడెంట్స్ అనేటివి ఉంటాయి. ఇవి మన రోగ నిరోధక శక్తిని అంటే ఇమ్యూనిటీని పెంచి రోగాలు రాకుండా కాపాడుతాయి. అదేవిధంగా వీటిలో పాపైన్ అనే ఒక ఎంజైమ్ ఉంటుంది. ఇది మన జీర్ణక్రియని సులువుగా చేయడానికి, అదేవిధంగా కొంతమందిలో తిన్నది అరక్కపోవడం కానీ లేకపోతే కడుపు ఉబ్బరం కానీ అని చెప్తుంటారు. ఇలాంటి వారిలో బొప్పాయి పండు తింటే అది ఒక సహజమైన ఔషధం. అదేవిధంగా అందులో ఉన్న ఫైబర్ కానీ, యాంటీ ఆక్సిడెంట్స్ కానీ కొలెస్ట్రాల్ని తగ్గించి గుండె అనేది మరింత మెరుగ్గా పనిచేయడానికి తోడ్పడతాయి. వీటిలో ఉండే ఫ్లేవనాయిడ్స్ లేకపోతే యాంటీ ఆక్సిడెంట్స్ కానీ లేకపోతే లైకోపిన్ ఇలాంటివన్నీ కూడా క్యాన్సర్ రాకుండా కాపాడతాయి. ముఖ్యంగా పెద్ద ప్రేగు క్యాన్సర్ కానీ లేకపోతే ప్రోస్టేట్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ ఇవి రాకుండా చాలా విధంగా కొన్ని రకాల పరిశోధనలు కూడా చెప్తున్నాయి. ఇలాంటి క్యాన్సర్లు రాకుండా చేయడానికి బొప్పాయి పండు ఎంతో ఉపయోగపడుతుంది అని చెప్పి. అదేవిధంగా టీనేజర్స్లో ముఖ్యంగా ఫేస్ గ్లో అవ్వడానికి లేకపోతే ఫేస్ షైన్ అవ్వడానికి చాలా పేస్ట్ అనేటివి రాస్తుంటారు ఆర్టిఫిషియల్గా ఉన్నవన్నీ కూడా. సో ఇలాంటి వారిలో కూడా బొప్పాయి పండు తీసుకొని వాటిని పేస్ట్గా అప్లై చేసుకుంటే వారి ఫేస్ అనేది చాలా గ్లోగా తయారవుతుంది. ఇది చాలా న్యాచురల్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.